మీ దగ్గర ఒక చిన్న బాటిల్ ఉంటే అదే ఇప్పుడు ఒక సైన్స్ మాజిక్ బాటిల్గా మారబోతుంది. ఈ ఎక్స్పెరిమెంట్లో చిన్న బబుల్ ఎలా సైంటిఫిక్ సీక్రెట్ను బయట పెడుతుందో మీరు ఊహించలేరు. హాట్ ఎయిర్ మరియు కోల్డ్ ఎయిర్లో ఎవరు వేగంగా వెళ్తారు? ఇవి కదులుతున్న స్పీడ్ మనం ఎలా కనిపెట్టగలమో మీకు చూపించబోతున్నాం. ఇది చిన్న పిల్లలకే కాదు, పెద్దవాళ్లకి కూడా వావ్ అనిపించే ఎక్స్పెరిమెంట్. ముందుగా రెండు గ్లాసుల తీసుకోండి. ఒక గ్లాస్లో రూమ్ టెంపరేచర్ వాటర్ పోయండి. ఇంకో గ్లాస్లో హాట్ వాటర్ పోయండి, అంత వేడిగా కాకుండా సేఫ్ హీట్తో. ఇప్పుడు ఒక బాటిల్ తీసుకుని సోప్ బబుల్ వాటర్లో డిప్ చేయండి. మొదట బాటిల్ను నార్మల్ వాటర్ గ్లాస్ మీద ఉంచండి. ఏమీ జరగదు. ఇప్పుడు అదే బాటిల్ను మళ్లీ సోప్ వాటర్లో డిప్ చేసి ఈసారి హాట్ వాటర్ గ్లాస్ మీద ఉంచండి. ఏమవుతుంది చూడండి. బాటిల్ టిప్ దగ్గర బబుల్ ఫార్మ్ అవుతోంది. ఇలా చిన్న ఎక్స్పెరిమెంట్ ద్వారా మనం hot air versus cold air మూవ్మెంట్ని అందరికీ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఇలాంటివి మీ పిల్లలకి చూపించి సైన్స్ పై ఇంట్రెస్ట్ పెంచండి. ఆలోచన ఉంటే కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ కొట్టండి. మిస్ అవ్వకండి. సూపర్గా సబ్స్క్రైబ్ చేయండి.